సుజాత జంగమదేవర వారిని కలిసి మీరు ఆ విషయం చెప్పిన దగ్గర నుంచి అవని ప్రశాంతంగా ఉండట్లేదు, ఏదో ఆందోళన చెందుతుంది, మీరు చెప్పింది నిజమా జంగమదేవరా అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను శివయ్య భక్తుణ్ణి, డబ్బు పైన వ్యామోహం లేనివాణ్ణి, నేనేం చెప్పినా కూడా అది జరిగి తీరుతుందమ్మా, ఒక ఆడపిల్ల జీవితం పైన బురద వేసే అంత దుర్మార్గుణ్ణి కాదు అని చెప్పి జంగమదేవర వారు చెప్తూ ఉంటే, మీరు చెప్పారు కానీ అలాంటి ఆనవాళ్ళు ఎక్కడా కూడా కనిపించలేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే జంగమదేవర వారు కళ్ళు మూసుకొని మంత్రం చదువుకొని సుజాత అడిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే జంగమదేవర వారికి శ్రీకర్ అలేఖ్య గెస్ట్ హౌస్లో కలిసిన విషయం కనిపిస్తూ ఉంటుంది. అమ్మా, ఆల్రెడీ నేను చెప్పిన విషయం జరిగిపోయింది అని చెప్పి జంగమదేవర వారు చెప్తూ ఉంటారు. ఇక సుజాత కంగారు పడుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ అమ్మాయి కడుపులో పిండం పడిపోయింది, త్వరలోనే శిశువుగా మారబోతుంది అని చెప్పి జంగమదేవర వారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సుజాత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జంగమదేవర వారు శివయ్య పాట పాడుకుంటూ అలా నడుచుకుంటూ శంకు ఊదుకుంటూ వెళ్తూ ఉంటే ఇక జరుగుతున్నదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. అలేఖ్య శ్రీకర్ ఇద్దరు కూడా క్యారమ్స్ ఆడుతూ ఉంటారు. ఇద్దరు చాలా చనువుగా మాట్లాడుకుంటూ చనువుగా ఒకరిపైన ఒకరు చేతులేసుకుంటూ ఉంటే అవని వచ్చి కాఫీ ఇస్తుంది. అవని కాఫీ ఇచ్చినా కూడా శ్రీకర్ పట్టించుకోడు. అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా పెద్దిరాజు చూస్తూ ఉంటాడు. మరోవైపు కృష్ణబాబు అలేఖ్యతో షటిల్ ఆడుతూ ఉంటాడు. షటిల్ ఆడుతూ ఉంటే అలేఖ్య కాలుకు దెబ్బ తగలటంతో కాలుని చేత్తో పట్టుకొని మరీ కాలుని కృష్ణబాబు రుద్దుతూ ఉంటాడు. ఇంకా అలేఖ్యను ఎత్తుకుని బెడ్రూమ్కి తీసుకెళ్తాడు. ఇదంతా కూడా పెద్దిరాజు చూస్తూ ఉంటాడు. మరోవైపు రాధాకృష్ణ అలేఖ్యకు దగ్గరుండి మరీ చేతులు వేసి మరీ క్యారమ్స్ కొట్టిస్తూ ఉంటాడు. ఇక అలేఖ్యను ముద్దు పెట్టుకోబోయిన విషయాన్ని రాధాకృష్ణ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇది కూడా పెద్దిరాజు చూస్తూ ఉంటాడు. అలేఖ్య నిద్రపోతూ ఉంటే శ్రీకర్ వెళ్ళి అలేఖ్యకు బెడ్షీట్ కప్పుతాడు. ఇది కూడా పెద్దిరాజు చూస్తాడు. ఇక జంగమదేవర వారు పాట పాడుతూ ఉంటే ఇవన్నీ కూడా ఆయన కళ్ళల్లో కనిపిస్తూ ఉంటాయి. కొంతకాలం తరువాత మరోవైపు అలేఖ్య ఒంటరిగా కూర్చొని ఉంటే అవని అలేఖ్య దగ్గరకు వెళ్ళి, నువ్వు మా ఇంటికి వచ్చి చాలా రోజులు గడిచిపోయింది, మా అందరికీ చాలా దగ్గర అయిపోయావు, కానీ నిన్ను మా ఇంట్లో ఇలానే ఉంచుకోవటం నాకు ఇష్టం లేదు, నీకు తొందరలోనే పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఏంటక్క ఎంత కుదిరితే అంత తొందరగా నన్ను మీ ఇంటి నుంచి పంపించేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, చచా నిన్ను అత్తారింటికి పంపించాలని నా ఉద్దేశం, అంతేకాని మా ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని కాదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు నా మనసుకి చాలా దగ్గర అయిపోయావు, మా ఇంట్లో పెళ్లి కాని అబ్బాయిలు ఎవరైనా ఉండుంటే కనుక ఈ పాటికి వాళ్ళకి ఇచ్చేసి నిన్ను పెళ్లి చేసేదాన్ని, నా తోటి కోడలు అయ్యేదానివి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఇప్పటికే అలేఖ్య వచ్చి చాలా రోజులైంది, తొందరలో అలేఖ్యకు పెళ్లి చేసి పంపించేయాలి, లేకపోతే కనుక ఈ ఇంట్లో ఎటువంటి సమస్యలు వస్తాయోనని భయంగా ఉంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, మీరేం భయపడకండి అత్తయ్య, రేపే అలేఖ్యకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశాము, తప్పకుండా ఈ సంబంధం కుదురుతుంది, అలేఖ్య నువ్వు కూడా వద్దనకూడదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటానక్క అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ముఖమాటం లేకుండా ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకండి. ఒకవేళ రేపు అలేఖ్యకు పెళ్లి సంబంధం కుదరకపోతే కనుక తన్ని వాళ్ళ అమ్మ దగ్గరకు పంపించేసేయాల్సిందే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవునక్క, నన్ను ఒంటరిగా పంపించినా వెళ్ళిపోతాను, పెళ్లి చేసి పంపించినా వెళ్ళిపోతాను, అంతా అవనక్కిష్టమే అని చెప్పి అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ అవని, రేపు ఎలాగైనా ఆ పెళ్లి సంబంధం కుదిరేలా నువ్వే చూడు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో ఎటువంటి సమస్యలు రాకూడదు అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక మరోవైపు రాధాకృష్ణ కృష్ణబాబు ఇద్దరు కూడా రేపు అలేఖ్యకు పెళ్లి చూపులంట, పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోయిందనుకో మన ఇంటి నుంచి రెండు వందల కోట్లు వెళ్ళిపోతాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడే పెద్దిరాజు వచ్చి, అల్లుళ్ళు ఏం ఆలోచిస్తున్నారో నన్ను చెప్పమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చిలిపి కృష్ణులు ఇద్దరూ కలిసి అలేఖ్యను లైన్లో పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అలేఖ్య రేపు పెళ్లి చూపులు జరిగిపోయి పెళ్ళైపోతుందేమోనని ఆలోచిస్తున్నారు కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నువ్వు అలా ఆలోచించకపోతే ఏదో ఒక ప్లాన్ చెప్పొచ్చు కదా బావా, నువ్వు వేస్ట్ బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, నన్నే వేస్ట్ అంటారా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవును బావా, పుణ్యం చేసుకోరాదు, ఏదో ఒక ప్లాన్ చెప్పి అలేఖ్యను ఈ ఇంటి నుంచి వెళ్లకుండా చూడు. అప్పుడు అలేఖ్య రెండు వందల కోట్లు మా కంపెనీలో పెట్టిందనుకో, ఆ డబ్బులతో నువ్వు పేకాట ఆడుకోవచ్చు. ఒకవేళ పేకాట్లో ఓడిపోయినా కూడా పోరా తీసుకోరా అని చెప్పి వదిలేసి కూడా రావచ్చు అని చెప్పి కృష్ణబాబు రాధాకృష్ణ చెప్తూ ఉంటే, మీరు చెప్పినవన్నీ జరిగేసరికి నాకు అర్ధ సెంచరీ వచ్చేలా ఉంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, నీతో పెట్టుకుంటే వేస్ట్, మా పిల్లలను వాడుకుంటే సరిపోతుంది అని చెప్పి కృష్ణబాబు రాధాకృష్ణ వెళ్తూ ఉంటే, వెళ్ళండ్రా, వాళ్ళు పెళ్ళాలు కాదు బల్లేలు, వాళ్ళు మీకంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు నిహారిక లావణ్య ఇద్దరు కూడా అలేఖ్యకు రేపు పెళ్లి జరిగిపోతే అలేఖ్య తనతో పాటు రెండు వందల కోట్లు తీసుకెళ్తుంది. అంతేకాదు అవని ఏదో సాధించినట్టు తను అనుకున్నదంతా జరిగిపోయిందని మనందరి ముందు తలెత్తుకుని నిలబడుతుంది. మనం తలలు దించుకోవాల్సి వస్తుంది. ఎలాగైనా సరే ఏదో ఒక ప్లాన్ చేసి ఈ పెళ్లి చూపులు ఆఫ్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. అప్పుడే రాధాకృష్ణ కృష్ణబాబు వచ్చి ఏంటి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటే, మీరేం అంత బాధపడాల్సిన అవసరం లేదు, మేము చెప్పింది చెప్పినట్టు చెయ్యండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏం చెయ్యాలి అని చెప్పి లావణ్య నిహారిక అడుగుతూ ఉంటే రాధాకృష్ణ కృష్ణబాబు ఏదో చెప్తూ ఉంటారు. అదంతా కూడా మనకు వినిపించదు. వామ్మో, రేపు కూడా ఈ అలేఖ్య పెళ్లి చూపులు చెడిపోయేలా ఉన్నాయే అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక వేదవతి వాళ్ళు హాల్లోకి వచ్చేసరికి అవని అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసి పెడుతుంది. అమ్మ అవని, ఈరోజు ఎలాగైనా సరే అలేఖ్యకు పెళ్లి చేసి తొందరగా అత్తారింటికి పంపించాలి. ఆడపిల్ల పెళ్ళంటేనే ఇలా ఉంటుంది. కానీ ఆ అలేఖ్య మన ఇంటి ఆడపిల్ల కాకపోయినా మన ఇంటికి ఏదో మేలు చేసిందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నీ భుజాలపై వేసుకొని మరి ఇదంతా చేస్తున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, అంతా నేను చూసుకుంటాను కదా మావయ్య గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరోవైపు లావణ్య, నిహారిక, కృష్ణబాబు, రాధాకృష్ణ ఎలాగైనా సరే ఈరోజు అలేఖ్య పెళ్లి చూపులు చెడగట్టాలి, వచ్చిన వాళ్ళందరూ కూడా అవనిని అవమానించి తిట్టి వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో వసంత పెద్దిరాజు దగ్గరకు వెళ్ళి, అవును ఈరోజు ఎలాగైనా సరే అవని పెళ్లి కుదర్చాలని చూస్తుంది. మరి నిహారిక లావణ్యనేమో ఎలాగైనా పెళ్లి చూపులు చెడగొట్టాలనుకుంటున్నారు. నీ బుర్రలో ఏమనిపిస్తుందో నువ్వు చెప్పు అని చెప్పి పెద్దరాజుని అంటూ ఉంటే, నా బుర్రలో ఏమనిపిస్తుందంటే మొదటి నుంచి టైటిల్స్ నుంచి లాస్ట్ వరకు చూశాను, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లే. కొంత సమయంలో క్లైమాక్స్ మొదలవుతుంది కదా, అప్పుడేమైనా అర్థమవుతుందేమో, వెళ్దాం పదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే సరే పదా అని చెప్పి వసంత్ అంటుంది. మరోవైపు అలేఖ్య రెడీ అయి కూర్చొని, అమ్మా అన్నపూర్ణ తల్లి, ఎలాగైనా సరే ఈ సంబంధం కుదిరేలా చూడు. ఈ పెళ్లి సంబంధం ఖాయమైతే నిశ్చితాంబూలాలు అయిపోతే సగం పెళ్లి అయిపోయినట్టే. అవనకకు భారం అవ్వటం నాకు ఇష్టం లేదు. ఎలాగైనా సరే నేను పెళ్లి చేసుకొని తొందరలోనే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి అలేఖ్య నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అవని అన్నీ కూడా టేబుల్ మీద సర్దుతూ ఉంటే, అరేంజ్మెంట్స్ బాగా చేసినట్టున్నావు అవని అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటే, ఈ పెళ్లి సంబంధం ఎలాగైనా ఖాయమవుతుందని అవని నమ్మకం అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అవును తప్పకుండా ఈ పెళ్లి సంబంధం ఖాయమవుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును ఇంకా పెళ్లి వాళ్ళు రాలేదేంటి అని చెప్పి వసంత్ అడుగుతూ ఉంటే, బయలుదేరి చాలాసేపు అయింది వస్తారు అని చెప్పి అవని చెప్తూ ఉంటే అప్పుడే పెళ్లి వాళ్ళ కారు వచ్చి వేదవతి ఇంటి ముందు ఆగుతుంది. బావా పద పెళ్లి వాళ్ళని రిసీవ్ చేసుకుందాం అని చెప్పి అవని చెప్తుంది. ఇక శ్రీకర్ అవని వెళ్ళి పెళ్లి వాళ్ళను రిసీవ్ చేసుకొని ఇంట్లోకి తీసుకొస్తారు. మా అత్తయ్య గారు మామయ్య గారు అని చెప్పి అవని వేదవతి ప్రసాదరావులను పరిచయం చేస్తుంది. అవని చాలా బాధ్యతగా ఈ పెళ్లి చేస్తుంది అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటే, అవునండి మా అవని చాలా మంచి అమ్మాయి, ఏ సమస్యనైనా కూడా ఇట్టే పరిష్కరిస్తుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీకు అలేఖ్య గురించి అన్ని విషయాలు తెలిసే వచ్చారా పెళ్లికి అని చెప్పి లావణ్య నిహారిక అడుగుతూ ఉంటారు. అవని అన్నీ చెప్పింది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అవని నువ్వు వెళ్ళి అలేఖ్యను తీసుకురా, టాపిక్ ఎక్కడి నుంచో ఎక్కడికో మారిపోతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇక అవని అలేఖ్య రూమ్కి వెళ్తుంది. అలేఖ్య టెన్షన్ పడుతూ ఉండటం చూసిన అవని, ఈరోజు నీ పెళ్లి చూపులు ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం జరుగుతుందో అని భయంగా ఉందక్కా అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే, ఏమీ జరగదులేరా వెళ్దాం అని చెప్పి అవని అలేఖ్యను తీసుకొని పెళ్లి వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇక పెళ్లి కొడుకు ఫ్యామిలీ అలేఖ్యను చూసి, మాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది, అమ్మ అలేఖ్య మా అబ్బాయిని చూడవా అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి అడుగుతూ ఉంటే అలేఖ్య పెళ్లి కొడుకుని చూస్తుంది.
సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి అలేఖ్యకు మా అబ్బాయి నచ్చాడా అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి అడుగుతూ ఉంటే అవని కనుక్కో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అలేఖ్య పెళ్లి కొడుకు నీకు నచ్చాడా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నాకు కూడా నచ్చాడు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. మా అబ్బాయికి నచ్చాడు, మా కుటుంబానికి కూడా అమ్మాయి నచ్చింది. నిత్య తాంబూలాలు మార్చుకుందామా, ఎలాగైనా సరే ఈ పెళ్లి సంబంధం కుదురుతుందని తాంబూలాలతో ప్రిపరేషన్లో వచ్చాము అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఏమండి ఆల్రెడీ పంతులు గారిని రెడీగా ఉండమని చెప్పారు కదా, ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే ప్రసాదరావు పంతులు గారికి ఫోన్ చేసి తొందరగా రండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంతలో నిహారిక లావణ్య అలేఖ్య గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పి పెళ్లి వాళ్ళకు చెప్తూ ఉంటారు. అలేఖ్య గురించి నిజ నిజాలు తెలుసుకొనే మీరు ఈ సంబంధం కుదుర్చుకుంటున్నారా, ఎందుకు అంత తొందరపాటు, ఇప్పుడే నిశ్చయతాంబూలాలు మార్చుకోవడం ఎందుకు, నిశ్చయతాంబూలాలు అయిపోయాయంటే పెళ్లి సగం పూర్తయినట్టే అని చెప్పి అంటూ ఉంటే అలేఖ్య గురించి ఏం తెలుసుకోవాలి అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ అడుగుతూ ఉంటే నిహారిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే ఇప్పుడు అన్ని విషయాలు తెలుసుకోవడమే మంచిది శ్రీకర్, తరువాత అన్ని విషయాలు తెలిసి బాధపడాల్సి వస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా, ఆ తరువాత మేము పెళ్లి చేసుకోవాలో వద్దా అన్నది ఆలోచించుకుంటాం అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ అంటూ ఉంటే శ్రీకర్కు అలేఖ్యకు చిన్న వయసులోనే పెళ్లి జరిగిపోయింది. ఆ తాళిని శ్రీకర్ తెంచేశాడని చెప్పేసి అదే పగ పెంచుకొని పదిహేను సంవత్సరాల పాటు అలేఖ్య ఒక గదిలోనే ఉంది అని చెప్పి ఇక గతమంతా కూడా వాళ్ళకు చెప్తూ ఉంటారు. చివరికి రుద్రాని కోమాలోకి వెళ్ళే విషయం వరకు మొత్తం కూడా చెప్తారు. ఇప్పుడు కూడా మీ నిర్ణయం ఇదేనా, అలేఖ్యను పెళ్లి చేసుకుంటారా అని చెప్పి నిహారిక లావణ్య అడుగుతూ ఉంటే ఇప్పటికి కూడా మా నిర్ణయం ఇదే, నువ్వు చెప్పిన విషయాలన్నీ కూడా మాకు అవని ముందే చెప్పింది అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ చెప్తూ ఉంటారు. మరొక విషయం చెప్పాలి, ఒకరోజు రాత్రంతా అలేఖ్య శ్రీకర్ బయటే ఉండిపోయారు అని చెప్పి చెప్తూ ఉంటే బయట అనటం కన్నా హాస్పిటల్లో అంటం మంచిది అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. మాకు ఈ విషయం కూడా అవని గారు ముందే చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతేలే అని చెప్పి నిహారిక లావణ్య అంటూ ఉంటారు. వీరు మరీ కక్కుర్తి మొహాల్లా ఉన్నారు, డబ్బు కోసం ఎలాంటి వాళ్ళనైనా పెళ్లి చేసుకునేలా ఉన్నారు అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటారు. ఈ విషయాలన్నీ కూడా అవని మాకు ముందే చెప్పింది, ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో, ఏదైనా ఇబ్బందులు వస్తాయేమోనని చెప్పింది, అందుకే మాకు అవని పైన ఇంకా గౌరవం ఎక్కువైంది అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు పెళ్లి కొడుకు వాళ్ళమ్మ అన్నయ్య గారు పంతులు గారికి ఫోన్ చేయండి, త్వరగా నిశ్చితాంబూలాలు మార్చుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటే ప్రసాదరావు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అలేఖ్య కళ్ళు తిరుగుతున్నట్టుగా తల పట్టుకుంటుంది. ఏమైంది అలేఖ్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయక్క అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఈ మధ్య నువ్వు సరిగా ఫుడ్ తినట్లేదు కదా, అందుకే కళ్ళు తిరుగుతున్నాయేమో అని చెప్పి అవని అంటుంది. ఇంతలో అలేఖ్యకు వామిటింగ్ సెన్సేషన్ అనిపించడంతో పక్కకు వెళ్తుంది. అవని నువ్వు కూడా వెళ్ళు అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఇక అలేఖ్య వామిటింగ్ చేసుకుంటుంది. ఇదేంటి సడన్గా వామిటింగ్స్, డాక్టర్ని పిలిపించండి అని చెప్పి లావణ్య నిహారిక అంటూ ఉంటే డాక్టర్ ఏం అవసరం లేదు, మా అమ్మే డాక్టర్ చెక్ చేస్తుందిలే అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. ఇక పెళ్లి కొడుకు తల్లి వెళ్ళి అలేఖ్య చెయ్యి పట్టుకొని కళ్ళు చెక్ చేసి she is pregnant అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు? అలేఖ్యకు పెళ్ళే కాలేదు, భర్తే లేడు, ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది? అలా ఆడపిల్ల మీద నిందలు వేయకండి అని చెప్పి అవని చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను గైనకాలజిస్ట్ని, she is pregnant, తను కన్సీవ్ అయింది అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి చెప్పడంతో ఇక వేదవతి కుటుంబం అంతా షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.